అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. అంకుల్ అని మున్నా పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణ కాళ్ళని చుట్టేస్తాడు. కృష్ణ తనని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. మధు ఇద్దరిని చూస్తూ ఉండిపోయింది. అంకుల్, మా మమ్మీ. కృష్ణ మధు వైపు చూస్తాడు. తను తలదించుకొని ఉంది. శాంతి, వెళ్ళి మున్నాని తీసుకురా. సరే అక్క అని శాంతి కృష్ణ దగ్గరికి వస్తుంది. ఏంటి శాంతి, మీ అక్క బాబుని తీసుకురమ్మని చెప్పిందా అంటాడు కృష్ణ. అవును, మీకెలా తెలుసు అంటుంది శాంతి. గెస్ చేశాను. స్కూల్కి టైం అవుతుంది కృష్ణ గారు. సరే మున్నా, నువ్వు స్కూల్కి వెళ్ళు, కాసేపు ఉంటాను అంకుల్. మున్నా లంచ్ టైంలో తీసుకొస్తాలే, రా వెళదాం అంటుంది శాంతి. నేను రాను. చూడు నాన్న, స్కూల్కి టైం అవుతుంది కదా, నువ్వెళ్ళు, లంచ్ టైంలో నేనే వచ్చి తీసుకొస్తాను, సరేనా అంటాడు కృష్ణ. నిజంగా వస్తారా అంకుల్? వస్తాను, నీకోసం తప్పకుండా వస్తాను. సరే అంకుల్. శాంతి మున్నాని తీసుకుని మధు దగ్గరికి వస్తుంది. మున్నా ఫ్రెండ్ రావడంతో ఇద్దరూ కలిసి స్కూల్ లోపలికి వెళ్ళిపోతాడు. సరే అక్క, నువ్వెళ్ళు. శాంతి అని పిలుస్తుంది మధు. ఏంటక్కా? మున్నాని కృష్ణకి దూరంగా ఉంచు. ఎందుకక్కా? రెండు రోజుల నుండి అతను వెళ్ళిపోతాడు. తర్వాత మున్నా తన కోసం బెంగ పెట్టుకుంటే పరిస్థితి ఏంటి? నువ్వు చెప్పేది నిజమే అక్క, కానీ మున్నా కృష్ణ గారికి బాగా అలవాటైపోయాడు, అందుకే చెబుతున్నాను అంటుంది మధు. సరే అక్క. మధు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లంచ్ టైంలో శాంతి మున్నాకి భోజనం తినిపించడానికి ప్రయత్నిస్తుంది. కానీ మున్నా కృష్ణ దగ్గరికి తీసుకువెళ్ళమని మారం చేయడంతో తనని తీసుకుని సైట్ దగ్గరికి వస్తుంది. కృష్ణ వర్కర్స్కి ఏదో చెబుతూ ఉన్నాడు. కాసేపటి తర్వాత అందరినీ అక్కడి నుండి పంపించి మున్నా దగ్గరికి వస్తాడు. మున్నా వచ్చేసావా? మీరు నా దగ్గరికి వస్తానన్నారు, ఎందుకు రాలేదు అంటాడు మున్నా. సారీరా, పనుండి రాలేకపోయాను. లంచ్ చేసావా? ఎక్కడ కృష్ణ గారు, మీ దగ్గరికి తీసుకొస్తే గాని తినను అని మారం చేశాడు, అందుకే తీసుకొచ్చాను అంటుంది శాంతి. సరేరా, మనం భోజనం చేద్దాం అని మున్నాని టేబుల్పై కూర్చోబెట్టి భోజనం తినిపిస్తాడు. కృష్ణగారు, వీడు మీకు మీ దగ్గర చాలా హ్యాపీగా ఉంటున్నాడు. పరిచయమైన కొన్ని రోజుల్లోనే మీతో బాగా కలిసిపోయాడు. కృష్ణ మున్నా వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో చక్రి అక్కడికి వస్తూ కృష్ణని మున్నాని చూస్తాడు. ఏంట్రా, ఇంకా నీ లంచ్ అవ్వలేదా? లేదు. నువ్వు వెళ్ళిన పని ఏమైంది? అప్లికేషన్ ఇచ్చాను, రేపు ఒకసారి కలిస్తే సరిపోతుంది. సరే, నువ్వు మున్నాని తీసుకువెళ్ళి బిల్డింగ్ చూపించు. ఓకే మున్నా, వెళ్దామా? సరే. చక్రి మున్నాని తీసుకుని పక్కకి వెళ్ళిపోతాడు. శాంతి, నిన్నొక విషయం అడగాలి. అడగండి అంటుంది. అది మధు హస్బెండ్ గురించి. తన పేరేంటి? ఏమో కృష్ణ గారు, నాకు కూడా తెలీదు. అదేంటి, నువ్వు తనని ఎప్పుడు చూడలేదా? లేదు, మున్నా పుట్టినప్పుడు కూడా అతను రాలేదు. అక్కని చాలాసార్లు అడిగాను, కానీ తను నాకు ఏమీ చెప్పలేదు. కృష్ణ ఆలోచిస్తూ ఉన్నాడు. అయినా ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు?
ఏం లేదు, ఇప్పటి వరకు మున్నా తండ్రిని చూడలేదు కదా, అందుకే అడిగాను అంటాడు కృష్ణ. అది సరే, మధు నీకు ఎప్పటి నుంచి తెలుసు అంటాడు. త్రీ ఇయర్స్ నుంచి తెలుసు. మా అమ్మ నాన్న ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. చదువు కోసం కొన్ని రోజులు మా రిలేటివ్స్ ఇంటిలో ఉన్నాను. ఆ తర్వాత నేను ఒంటరిగా ఉండటం మంచిది కాదని మా బామ్మ నన్ను తనతో ఇక్కడికి తీసుకువచ్చింది. నేను ఇక్కడికి వచ్చేసరికి మధు అక్క నిండు గర్భిణి. తను ఎవరు అని బామ్మని అడిగితే మనకు కావాల్సిన అమ్మాయి అని చెప్పింది. ఏంటిది అంతా కన్ఫ్యూషన్గా ఉంది, అసలు మోహన్ అంకుల్ ఏమైనట్టు అని అనుకుంటాడు కృష్ణ. శాంతి, మధు పేరెంట్స్ గురించి ఏమైనా తెలుసా అని అడుగుతాడు. తనకి ఎవరూ లేరు కృష్ణ గారు, వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది అంట అంటుంది. వాట్, మోహన్ గారు చనిపోయారా అని షాకింగ్గా అడుగుతాడు కృష్ణ. ఆయన మీకు తెలుసా అంటుంది శాంతి. లేదు, చనిపోయారా అని అడుగుతున్నాను అంతే అంటాడు కృష్ణ. అవును, ఆయన చనిపోయిన తర్వాత మా బామ్మ మధు అక్కని తీసుకుని బెంగళూరు వచ్చేసింది. ఇంతకుముందు ఎక్కడుండేవారు అని అడుగుతాడు కృష్ణ. హైదరాబాద్లో ఒక చిన్న కాలనీలో ఉండేవారు. మధు అక్క కూడా మా బామ్మ పక్కింట్లో ఉండేదంట. అంటే ఆ పక్కింటి బామ్మగారు ఇప్పుడు మధుతో ఉంటున్నారా అని కృష్ణ మనసులోనే అనుకుంటూ ఉంటాడు. పాపం మధు అక్క ఒంటరిగా ఎన్ని ఇబ్బందులు పడుతుందో నాకు తెలుసు. కానీ తను ఎన్ని ఇబ్బందులు పడినా వాటిని మా వరకు రానివ్వదు. మాకు ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటుంది. కృష్ణ మౌనంగా వింటూ ఉండిపోయాడు. ఒక్కటి మాత్రం నిజం కృష్ణ గారు, మధు అక్క భర్త తనకి చాలా అన్యాయం చేశాడు. తనది చాలా మంచి మనసు. అలాంటి తనని ఎలా వదిలేయగలిగాడో నాకు అర్థం కావట్లేదు అంటుంది. కృష్ణ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. శాంతి తనని గమనించకుండా పక్కకు వెళ్ళి నిలబడతాడు. అంటే మధు ఎవరిని పెళ్లి చేసుకోలేదు. అసలేం జరిగింది? కనీసం మున్నా పుట్టినప్పుడు కూడా తనకి నేను గుర్తుకు రాలేదా? ఎందుకు నాకు దూరంగా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణ. సరే కృష్ణ గారు, నేను వెళ్తాను అంటుంది శాంతి. అలాగే మున్నా అని అంటాడు. వాడు కిందే ఉన్నాడు కదా, నేను తీసుకువెళ్తాలేండి. ఓకే శాంతి అని శాంతి అక్కడి నుండి వెళ్ళిన తర్వాత చక్రి కృష్ణ దగ్గరికి వస్తాడు. కృష్ణ, ఏమైనా తెలిసిందా? హా, నేను అనుకుంటుందే నిజం. మధు ఎవరిని పెళ్లి చేసుకోలేదు. మా అమ్మ నాన్న నాకు అబద్ధం చెప్పారు. అసలు వాళ్ళెందుకు నీకు అబద్ధం చెప్పారు అంటాడు చక్రి. తెలీదు, నేను స్పృహలో లేని ఆ నెల రోజుల్లో ఏదో జరిగింది. మోహన్ అంకుల్ కూడా చనిపోయారు. What, uncle చనిపోయారా? అవును చక్రి, మా నాన్న ఈ విషయం కూడా నా దగ్గర దాచాడు. కానీ అంకుల్ ఎందుకు అలా చేశారు అంటాడు చక్రి. తెలీదు అంటాడు కృష్ణ. వెళ్ళి మీ నాన్నని అడగచ్చు కదా కృష్ణ. ఆయన్ని డైరెక్ట్గా అడిగితే మళ్ళీ ఏదో ఒక స్టోరీ చెబుతాడు. ముందు ఏం జరిగిందో తెలుసుకుంటే ఆయన ఎందుకు ఇలా చేశారో అడగొచ్చు. నువ్వు చెప్పేది నిజమే, కానీ మనకి నిజం ఎలా తెలుస్తుంది? నేను మధుని కలవాలి అని మధును కలవడానికి వెళ్తాడు కృష్ణ. మేడం, మీకోసం ఎవరో వచ్చారు, లోపలికి పంపించు అంటుంది మధు. సరే మేడం. లోపలికి వచ్చిన కృష్ణని చూసి షాక్తో లేచి నిలబడుతుంది. కృష్ణ తన కళ్ళలోకి చూస్తూ దగ్గరికి వస్తాడు. మధు తలదించుకుంటుంది. ఎందుకు నా కళ్ళలోకి చూడలేకపోతున్నావు?
అదేం లేదు, వచ్చిన పనేంటో చెప్పు. తప్పకుండా మధు. మున్నా ఎవరు? మధు కంగారుగా కృష్ణ వైపు చూస్తుంది. చెప్పు, మున్నా ఎవరు? వాడి తండ్రెవరు? అదంతా నీకు అనవసరం అంటుంది మధు. అవసరం ఉంది, బిడ్డ గురించి తెలుసుకోవడం తండ్రిగా నా బాధ్యత అంటాడు కృష్ణ. ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? కృష్ణకి నిజం తెలిసిపోయిందా అని మనసులోనే అనుకుంటుంది మధు. సమాధానం చెప్పు మధు. మున్నా నీ బిడ్డ కాదు, నా బిడ్డ అంటుంది మధు. మరి వాడి తండ్రి ఎవడు అంటాడు కృష్ణ. ఆయన బిజినెస్ పని మీద ఊరెళ్లారు అంటుంది మధు. ఓహో, ఎన్ని సంవత్సరాలకి తిరిగొస్తాడో చెప్పగలవా? కృష్ణ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది మధు. చెప్పు మధు, బిడ్డ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు రానివాడు ఇంకెప్పుడు తిరిగొస్తాడు? కృష్ణ, నాకు పనుంది, ప్లీజ్ నువ్వెళ్ళు. వెళ్ళను, నువ్వు నిజం చెప్పే వరకు వెళ్ళను అంటాడు కృష్ణ. దేని గురించి మాట్లాడుతున్నావు? మన బిడ్డ గురించి అంటాడు కృష్ణ. చెప్పాను కదా, వాడు నీ బిడ్డే కాదు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అంటుంది మధు. మధు అక్కడి నుండి బయటికి రాబోతుంటే కృష్ణ తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. కృష్ణ, ఏం చేస్తున్నావు? వదులు నన్ను అంటుంది. ఎందుకు నాకు దూరమయ్యావు మధు? కనీసం మున్న పుట్టినప్పుడైనా నాకు చెప్పాలి అనిపించలేదా? నీకెన్నిసార్లు చెప్పాలి మున్నా నీ బిడ్డ కాదు అంటుంది మధు. చూడు కృష్ణ, నాకు పెళ్ళయింది, పరాయి వాడి భార్యతో నువ్వు ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు, నన్నొదులు అంటుంది. కృష్ణ కోపంగా మధు మెడలో తాళిని బయటికి తీస్తాడు. మధు అవాక్కవుతుంది. నీకు వేరే పెళ్ళై ఉంటే మరి నేను కట్టిన తాళి ఎందుకు నీ మెడలో ఉంది అంటాడు కృష్ణ. మధు మౌనంగా ఉండిపోయింది. నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళే చెప్తున్నాయి మధు. ప్లీజ్ మధు, అసలేం జరిగింది? అంకుల్ చనిపోయిన విషయం కూడా నాకెందుకు తెలియనివ్వలేదు? అంత తప్పు నేనేం చేశాను? మధు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ప్లీజ్ కృష్ణ, ఇక నుండి వెళ్ళిపో, తిరిగి నా జీవితంలోకి రావడానికి ప్రయత్నించొద్దు మధు అంటాడు. నువ్వు ఇంకొక క్షణం ఇక్కడున్నా అదే నా చివరి శ్వాస అవుతుంది కృష్ణ అని అంటుంది మధు. కృష్ణ తనని వదిలి బయటికి వెళ్ళబోతూ ఆగిపోతాడు. కనీసం మున్నా గురించైనా నిజం చెప్పు, వాడు మన బిడ్డే కదా అంటాడు కృష్ణ. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోకుండా ఉంటేనే అందరికీ మంచిది కృష్ణ అంటుంది మధు. నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను మధు అని కృష్ణ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మధు ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతుంది. మధు టెర్రస్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బామ్మ తన దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంటుంది. మధు, ఏమైంది అంటుంది. ఏం లేదు బామ్మ, నువ్వు బాధపడుతున్నావని నాకు అర్థమవుతుంది, చెప్పమ్మా ఏమైంది? మధు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. చూడు మధు, నేను నీకు ఏమీ కానని నాకు తెలుసు. ఏ జన్మలో ఏ పాపం చేశానో నా ఒక్కగానొక్క కొడుకు నన్నొదిలి పైలోకాలకి వెళ్ళిపోయాడు. మీ నాన్న నాకు బిడ్డగా మారి నన్ను మళ్ళీ మామూలు మనిషిని చేశాడు. మీ నాన్నకి నేను చాలా రుణపడి ఉన్నాను మధు. నిన్ను బాగా చూసుకొని కొంచెమైనా మీ నాన్న బాధని తీరుద్దామనుకున్నాను. కానీ నువ్వు నాతో నీ బాధల్ని పంచుకోలేకపోతున్నావు. అంటే నేను నీకు ఆ ప్రేమని పంచడం లేదని అర్థం. మధు ఏడుస్తూ బామ్మ ఒడిలో పడుకుంటుంది. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? కృష్ణ నన్ను కలిశాడు బామ్మ. కృష్ణ అయినా నువ్విక్కడ ఉన్నట్టు తనకెలా తెలుసు అంటుంది బామ్మ. మొన్న స్కూల్ ఎదురుగా ఏదో కాంప్లెక్స్ కడుతున్నారు, అది కృష్ణదే. అక్కడే కృష్ణ నన్ను చూశాడు. మున్నాని కాపాడటం దగ్గర నుండి ఈరోజు ఆఫీస్లో జరిగిన సంఘటన అన్నీ బామ్మకి చెబుతుంది మధు. కృష్ణకి నీ మీద ఉన్న ప్రేమే తన బిడ్డను తను గుర్తుపట్టేలా చేసింది మధు. లేదు బామ్మ, ఇలా జరగడం ఎవ్వరికీ మంచిది కాదు అంటుంది మధు. మధు, నువ్వింత దూరంగా వచ్చినా కూడా నీ ప్రేమ నిన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చింది అంటే మీరిద్దరూ మళ్ళీ కలవాలన్నది మీ విధిరాత, దాన్ని మనం మార్చలేము అంటుంది బామ్మ. ఈ వయసులో మున్నాకి తండ్రి ప్రేమ కూడా కావాలి కదా. మధు ఆలోచిస్తూ ఉండిపోయింది. నువ్వేం కంగారు పడకు, ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది, నువ్వు ప్రశాంతంగా ఉండు. సరే బామ్మ. మమ్మీ అని మున్నా పిలిచేసరికి మధు, మున్నా పిలుస్తున్నాడు చూడు. హా వస్తున్నా నాన్న. బామ్మ రండి కిందికి వెళ్దాం. సరే అని ఇద్దరు కిందికి వచ్చేసరికి మున్నా శాంతి ఆడుకుంటూ ఉన్నారు. మీరిద్దరూ కలిసి ఆడుకుంటున్నారా? విచిత్రంగా ఉంది బామ్మ నవ్వుతూ దగ్గరికి వస్తూ అంటుంది. అవును బామ్మ, ఇప్పుడు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోయాం కదారా మున్నా అంటుంది శాంతి. He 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 తూచ్, నువ్వు నా ఫ్రెండ్ ఏమీ కాదు అంటాడు మున్నా. రేయ్, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదరా, ఇప్పుడేమైంది? మా మమ్మీ వచ్చేసింది కదా, నువ్వు పో అంటాడు మున్నా. నిన్ను నమ్మడం నా తప్పు. చాలే శాంతి, వెళ్ళి పడుకో, ఇప్పటికే లేట్ అయింది. సరే అక్క. బామ్మ మీరు కూడా వెళ్ళి పడుకోండి. అలాగే మధు, ఏం ఆలోచించకుండా నిద్రపో అంటుంది. సరే బామ్మ అని అక్కడి నుండి వెళ్ళిన తర్వాత మున్నా దగ్గరికి వస్తుంది. ఆడింది చాలు పడుకో నాన్నా అంటుంది. సరే నువ్వు కూడా రా. మధు డోర్ దగ్గరికి వేసి బెడ్పై పడుకుంటుంది. మమ్మీ నీకు తెలుసా, స్కూల్లో పేరెంట్స్ డే అని చెప్పారు. హా మీ పిన్ని చెప్పిందిరా. మరి డాడీ వస్తాడా? మీ డాడీకి కుదరకపోవచ్చు, నేనొస్తాను కదా. ఎందుకు మమ్మీ డాడీ మన దగ్గరికి రావడం లేదు? డాడీకి నేనంటే ఇష్టం లేదా? చచ్చా అలాంటిదేం లేదు, మీ డాడీకి నువ్వంటే చాలా ఇష్టం. మరెందుకు నన్ను చూడటానికి రావటం లేదు? వీలుంటే తప్పకుండా వచ్చేవారు కదా. పో మమ్మీ, నువ్వెప్పుడు ఇలానే చెప్తావు. డాడీ కంటే ఆ కృష్ణ అంకులే బెటర్. రోజు నన్ను చూడటానికి వస్తారు, నాకు అన్నం తినిపిస్తారు. కృష్ణ అంకులే డాడీ అయి ఉంటే ఎంత బాగుండేది అని మున్నా మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్నాడు. కృష్ణ నీకు తండ్రి అని చెప్పలేని పరిస్థితి మున్నా. మీ ఇద్దరి మధ్య ఇంత ఎఫెక్షన్ పెరుగుతుంటే భయం వేస్తుంది. ఇది ఎలాంటి పరిస్థితులకి దారి తీస్తుందో అని ఏడుస్తూ మున్నా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. కృష్ణ మధుతో మాట్లాడావా? మాట్లాడాను, కానీ తాను నాకు ఏమీ చెప్పడం లేదు. ఇప్పుడు ఎలారా? పోనీ మున్నాకి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే అంటాడు చక్రి. ఎలాంటి టెస్ట్లు అవసరం లేదు, నాకు నమ్మకం ఉంది, వాడు నా బిడ్డే. మధు నాకు తెలియకుండా దాచాలి అనుకున్నా నా బిడ్డను నేను గుర్తుపట్టగలను కదా.
ఏంట్రా ఇదంతా? అసలు మధు ఎందుకు ఇలా చేస్తుంది? ఎందుకో తెలీదు కానీ ఏదో బలమైన కారణమే ఉంది. అందుకే మధు నాకు దూరంగా వచ్చేసింది. కానీ మా ప్రేమలో నిజముంది కాబట్టి మధు మళ్ళీ నాకు కనిపించింది. ఇప్పుడు ఏం చేద్దాంరా అంటాడు చక్రి. మా నాన్నకి ఫోన్ చేసి అమ్మని తీసుకుని వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు. కారణం ఏం లేకుండా రమ్మని ఎలా చెప్పాలి అంటాడు చక్రి. నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పు. కృష్ణ, ఏంటా మాటలు? చెప్పాను కదా, రేపటికల్లా వాళ్ళు ఇక్కడ ఉండాలి, అర్థమైందా? సరే కృష్ణ అని చక్రి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నన్ను క్షమించు మధు, ఈ నాలుగు సంవత్సరాలు నువ్వెంత బాధపడి ఉంటావో ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. కానీ నిన్ను, మన బిడ్డని నాకు దూరం చేసిన వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టను. అసలు ఏం ఆశించి వాళ్ళు ఇలా చేశారో తెలుసుకుంటాను అని అనుకుంటాడు కృష్ణ. ఆ తర్వాత ఏం జరిగిందో, మధుని కృష్ణకి దూరం చేయాలని ఎవరనుకున్నారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.